మంత్రి నారా లోకేష్ ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వం పదహారు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేసిందని టీఎన్ఎస్ఎఫ్ నేత బొర్రా దిలేష్ తెలిపారు. బాబు వస్తే జాబు వస్తుంది అనే నానుడి ఈ నోటిఫికేషన్ ద్వారా మరోసారి నిజమైందన్నారు. మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదలను చేయడం పట్ల అభ్యర్థులు హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. సందర్భంగా విజయవాడ లెనిన్ సెంటర్ అంబేద్కర్ బాబు జగ్జీవన్ రామ్ భవన్ వద్ద విద్యార్థులు సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి కృతజ్ఞతను తెలిపారు. అనంతరం టీఎన్ఎస్ఎఫ్ నేత బొర్రా దిలేష్ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేసిందన్నారు. మెగా డీఎస్సీ ప్రకటిస్తానని చెప్పిన జగన్ ఐదేళ్ల కాలంలో ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేకపోయారని విమర్శించారు. మంత్రి నారా లోకేష్ ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వం పదహారు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేసిందన్నారు. బాబు వస్తే జాబు వస్తుంది అనే నానుడి మరోసారి నిజమైందని ఈ నోటిఫికేషన్ రుజువు చేస్తోందని అన్నారు.
మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఇరవై ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. అవన్నీ నిరుద్యోగులకి భర్తీ చేస్తామని మాటిచ్చాడు. ఆయన ఐదేళ్ళు పరిపాలన తర్వాత కూడా ఒక ఉద్యోగం కూడా రాలేదు ఆయన పరిపాలనలో. కానీ రెండు వేల ఇరవై నాలుగులో మన సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారు గెలవంగానే మెగా డిఎస్సి నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు కలిగిస్తానని మాటిచ్చిన ప్రకారమే ఆయన ఈరోజు పదహారు వేల ఉద్యోగాలు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ నోటీషన్ని మన మినిస్టర్ లోకేష్ అన్న ద్వారా మనకి ప్రకటించాడు. అది ఎంతో ఆనందకరం. నిరుద్యోగులందరికీ ఇది ఎంతో గొప్ప అవకాశం. ఈ వీళ్ళందరికీ ఉద్యోగాలు రావటం ఎంతో ఆనందకరం. ఇదే మనం చూసుకుంటే ఒక హీరో సీఎంకి ఒక జీరో సీఎంకి ఉన్న తేడా, ఒక సైకో సీఎంకి ఒక వర్కింగ్ సీఎంకి ఉన్న తేడా, ఒక గంజాయి సీఎంకి ఒక విజనరీ సీఎంకి ఉన్న తేడా మనం ఈరోజు ఈ ఫలితంతో మనకి చూసుకోవాలి. పదిహేడు వేల ఉద్యోగాలు ఇవ్వటం అంటే మాటలు కాదు. ఆయన చెప్పిన ఆయన చెప్పినట్లుగానే సంవత్సరంలో ఈ పని చేయడం చాలా ఆనందం. ఇది మన మనకి మళ్ళీ ప్రూవ్ అయింది. బాబు వస్తే జాబ్ గ్యారంటీ అనే మాట మళ్ళీ ఈరోజు మన అందరికీ ప్రూవ్ అయింది. ఇది చెప్పుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
కృష్ణా డిస్టిక్ నుంచి వచ్చాను ఇక్కడ కోచింగ్ తీసుకోవడానికి. మాకు త్రీ మంత్స్ కోచింగ్ అని చెప్పారు, నైంటీ డేస్ అని. ఇక్కడ సెలెక్ట్ అయినందుకు ఇక్కడ కోచింగ్ వచ్చి నేను తీసుకుంటున్నాను. అంటే ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి మేము డిఎస్సి నోటిఫికేషన్ అనేది వెయిట్ చేసాము. వెయిట్ చేసినందుకు ఇప్పుడు నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు నారా లోకేష్ గారు, దానికి ధన్యవాదాలు. అంటే మాకు ఎక్కువ సిలబస్ ఉంది, థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అన్ని సబ్జెక్టులు చదవాలి, సైకాలజీ, పిఐ అన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి. అందు కారణంగా మాకు ఇంకా టైం ఎక్స్టెండ్ చేయాలి, నైంటీ డేస్ కావాలని మేము అందరం విద్యార్థులందరం కోరుకుంటున్నాము. ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి నైంటీ డేస్ ఎక్స్టెండ్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు మీ అందరికీ.